Sir sir
ఏంటమ్మా ఎవరు?
volunteer sir.
ఏం కావాలి?
అదే మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా సార్, ఈసారి కూడా జగన్ గారిని గెలిపించాలని అడుగుతున్నాను సార్.
జగన్ గారిని గెలిపించాలి.
అవును సార్,
ఏం చేస్తుంటావు నువ్వు?
నేను వాలంటీర్ సార్.
వాలంటీర్. ఏంటిది?
ఇది పథకాలు సార్, చేసిన పథకాలు సార్.
సరే కానీ ఒక 2 నిమిషాలు నాతో వస్తావు, ఇక్కడ దగ్గర వెళ్ళేసి వద్దాం.
వస్తాను సార్.
బ్యాగ్లో పెట్టుకో జాగ్రత్తగా. దా. అక్కడ ఏం కనబడుతుందమ్మా నీకు?
Siddham అని ఉందన్న,
Siddham పెద్దగా వేసాడుగా, చాలా పెద్దగా వేసాడు.
చాలా పెద్దదన్న, చాలా పెద్దదన్న.
దాని ఖర్చు ఎంత అయిద్ది అంటావు? దగ్గర దగ్గర
ఒక 20-30 వేలు అవుతుంది అన్న.
20-30 వేలు గట్టిగా. నీ జీతం ఎంత?
5,000 అన్న.
ఏం చదివావు?
డిగ్రీ అన్న.
డిగ్రీ చదివావు. దాని ఖర్చు ఎంత?
20-30 వేలు అన్న.
నీ జీతం ఎంత?
5,000 అన్న.
5,000.
5,000 అన్న.
ఇప్పుడు ప్రతి నెల ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఎవరు ఇస్తున్నారు?
మేమే అన్న.
బ్యానర్ ఇవ్వట్లేదుగా.
లేదన్న.
రేషన్ ఎవరు ఇస్తున్నారు?
మేమే అన్న.
ఆ బ్యానర్ ఇవ్వట్లేదుగా.
లేదన్న, అయ్యట్లేదు.
ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్లు ఎవరు అతికిచ్చారు?
మేమే అంటే లేదన్న.
ఆ బ్యానర్ అతికిలేదుగా. ఓకే, ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి జగన్కి ఓటేమని ఎవరు అడుగుతున్నారు?
మేమే అన్న.
ఆ బ్యానర్ అడగట్లేదుగా.
లేదన్న.
మరి దానికి ఎందుకు 20-30 వేలు ఖర్చు? ఇప్పుడు నువ్వేం చదివావు?
డిగ్రీ అన్న.
డిగ్రీ. డిగ్రీ చదువుకున్న నీకేమో 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటింటికి తిప్పి గాడిద చాకరీ చేపిస్తూ దేనికి పనికిన గుడ్డ మొక్కకి 20-30 వేలు ఖర్చు పెడతాడా?
దానికి
మీకు సిగ్గు అనిపించట్లేదమ్మా? ఏం రాశాడమ్మా దాని మీద?
Siddham.
Siddham. ప్రత్యేక హోదా వచ్చిందా?
లేదన్న.
పరిశ్రమలు వచ్చాయా?
లేదన్న.
పోలవరం కంప్లీట్ అయిందా?
లేదన్న.
ఉద్యోగాలు ఇచ్చాడా?
లేదన్న.
జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా?
ఆహా, లేదన్న.
సిపిఎస్ రద్దు చేశాడా?
లేదన్న.
విద్యుత్ ఛార్జీలు పెంచాడా తగ్గించాడా?
చాలా పెంచారు.
నిత్యావసర ధరలు, గ్యాస్ ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు అన్నీ పెరిగినాయి.
పెంచారన్న. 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 అన్నీ పెరిగినాయి.
కానీ Siddham దేనికి?
Siddham ఈసారి గెలిపించుకోవడానికి.
ఎందుకు అడుగు తప్పడానికా? ఒకసారి గెలిపించేందుకు అన్నీ పెరిగినాయి, ఇంకెందుకురా Siddham బొద్దం అని ఇవన్నీ? సిగ్గు తెచ్చుకోండి తమ్ముడు. ఒకటి, డిగ్రీ చదువుకున్న మీకేమో 5,000 రూపాయలు జీతం ఇచ్చి దేనికి పనికిరాని బ్యానర్లకేమో 30,000 ఖర్చు పెడుతుంటే బ్యానర్కి ఇచ్చే విలువ కూడా మీ బ్రతికి ఇవ్వట్లా. అది గుర్తు పెట్టుకొని ఈసారైనా బుద్ధి తెచ్చుకొని మారండి, లేకపోతే అడుగు తినిపోతారు.
అన్నో, నువ్వు ఇంకా సిద్ధంగా ఉండు, జనం నమ్మట్లా, నువ్వు ఓడిపోయినట్టే.